Hello, good morning guys. మళ్ళీ రెడీ అయిపోయాము అండ్ now we are going. నాన్న జరగమ్మా.
రెండు రెండు మూడు తీసుకున్నాం.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఇంటి వెళ్తున్నాం అనమాట. ప్రశ్న కంటిన్యూ చేయి. చూడండి, మీరు రావట్లేదని మా నలుగురికి నాలుగు ప్లేట్లు వేసేసి రెడీగా పెట్టి ఎప్పుడు వస్తారమ్మా అని కూర్చుంది. కుమారి, కళ్యాణి, నేను, చెల్లి మాత్రమే ఉన్నాం.
మా ఆయన తిన్నారా?
అందరు తినేసారు, మా నలుగురమే ఉన్నాం. ఇగో చూడు, బంతి భోజనాలు పెట్టినట్టు.
ఎవరు? సాకేత్.
సాకేత సరే కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్.
వేసాను వేసాను.
ఏ కూర్చో కళ్యాణి దా.
నాది నాది నేను హోస్టల్ కాబట్టి నేను స్పెషల్ చేయాలి.
హోస్ట్ అయితే ఏంటే, హోస్ట్ లేదు గోస్ట్ లేదు, నేను ఇందులో కూర్చుంటాను. కళ్యాణి దా. కుమారి మ్యాచింగ్ మ్యాచింగ్. ఇదిగోండి
నేను కళ్యాణ్ వదిన మ్యాచింగ్ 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 అంటే కలర్స్ కాదు, ప్యాటర్న్.
ప్రింట్లు ప్రింట్లు మ్యాచింగ్.
అవును,
ప్రింట్లు మ్యాచింగ్, మేము కలర్స్ మ్యాచింగ్. అదిగోండి మమ్మీ వాళ్ళు అక్కడ, డ్రెస్ తక్కువ వాళ్ళు ఇక్కడ, అందరూ టిఫిన్ సెక్షన్ అవుతుంది.
లోకేశ్వర్ అక్కడ
లోకేశ్వర్ అక్కడ
పని చేసుకుంటుంది.
Coffee section.
ఏ పిల్ల పంచదారలో ఎత్తుంది ఇది పూరి పంచదార.
ఇది పూరి పంచదార ఫ్యాన్. నేను no sugar, no sugar, only ఓన్లీ స్వీట్లు, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తింటా,
ఇది నో షుగర్ అంట, అంతేనా? నో షుగర్ అంటే డైరెక్ట్ షుగర్ తినదు ఇది.
షుగర్ తిన్నాను అంతే. మరి నేను చెప్పింది నో షుగర్ అంటే నో షుగర్ అంతే.
వాళ్ళ పిల్లలను తల్లులను తింటావు కానీ మెయిన్ దాన్ని తినవు.
బై ప్రొడక్ట్స్ తింటాము.
ఎలా కూడా అమ్మా అంటారా?
అంటే హ్యూమన్ బ్రెయిన్ హ్యూమన్ బ్రెయిన్ ఇటువంటి అయితే ఎంత టేస్టీగా ఉంటాయి.
క్లియర్ గా చెప్పానా, నో షుగర్ అన్నాను అంతే. షుగర్ తినను అని అర్థం. స్వీట్లు తిన్నా, చాక్లెట్లు తిన్నా, ఐస్ క్రీమ్ తిన్నా కాదు.
నేనంతా
ఇంకెవరు? మీ మీ రమ్య గారికే షుగర్లో మునుగుద్ది షుగర్లో.
కూరలో క్యాలరీస్ అవన్నీ ఉంటాయంట, అవన్నీ వద్దంట.
షుగర్లు అయితే తక్కువ ఉంటాయి.
ఇగో అంకూర్ అన్న ఇందాక ఎవరో ఎవరో అన్నారు, ఇదిగోండి మీ బ్యాచ్ పంచదార బ్యాచ్.
అలా వేసుకుని తింటేనే తిన్నట్టు ఉంటది. పూరి షుగర్
ఇడ్లీలో షుగరు ఇది ఇది బిగిన్ చేసింది ఫస్ట్ రాజా, రియా బిగిన్ చేసింది ఫస్ట్ పూరి షుగర్ అని.
తింటాను, లేకపోతే తిన్నాను.
ఉప్మాలో ఉప్మాలో వేసుకుంటాం. మేము జ్వరం వస్తేనే తింటామమ్మ ఇడ్లీ షుగరు. కాదే రాజు నెక్స్ట్. ఏ ఏ ఎందుకు తింటలేదే ఏ పిల్ల?
ఏంటిది, నేను మూడో కంటికి తెలియకుండా గుడ్డు చప్పుడు కాకుండా ఏదో ఎలా మడతేశాను.
ఏమైంది? ఎందుకు తినట్లేదు?
మొత్తం ఇల్లంతా టామ్ టామ్ చేస్తుంది.
తినొచ్చు కదా. అదే నా మనవడు వదిలాడు అనుకో, అన్ని తిట్టి కుక్కుతావు నోట్లో.
కాదే, అందరికి టూ టూ పూరీస్ వచ్చినాయి, నాకు మాత్రం త్రీ వచ్చినాయి. ఆ హోటల్ నా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ మూడేసాడు.
అది కాదే, అది కాదు, ఇది నో షుగర్ అంది కాబట్టి రెండు పూరీలే తిన్నది. అదే విత్ షుగర్ అంటే మూడోది కూడా తిన్నది.
అద అదంతా కాదే, అందరూ నార్మల్గా మాట్లాడతారు, ఈ పిల్ల కొంచెం గట్టిగా మాట్లాడుద్ది అని చెప్పి పెద్ద చాటర్ బాక్స్ అని మూడేసాడు. అది
ఏం లేదు ఏం లేదు, మొత్తం తినేసా మొత్తం తినేసా.
మొత్తం. ఇక్కడ అన్ని బట్టల తెగ సర్దేసేస్తున్నారు అన్నీ. నేను బాగుందా అది రియా?
నీ
ఓకే.
నేను నీ దగ్గర ఏం తీసుకున్నాను నేను? చంపసరాలే కదా, ఆ చంపసరాలు నీకు ఇచ్చానా?
ఇదేంటి
చంచోరాలు కాదు, పాపడి బిళ్ళ.
పాపిడి బిళ్ళ, ఆ పాపిడి బిళ్ళ నీకు ఇచ్చాను. ఆ చంపసరాలు ఎవరి?
నాది నాకు ఇచ్చేసావు.
కుమారియా?
చంచోరాలు నాది.
ఏంటి పంచాయతీ?
కుమారి ఇలా పర్ల్స్ వచ్చినాయి కదా అవి.
గోల్డ్ కలర్వా? పర్ల్స్ వచ్చినట్టు కుమార్ అవుతుందా?
ఏ
అయితే పాపిడి పాపిడి
నాదైతే పాపడి బిళ్ళ సర్దేశాను నేను. రమ్యవి రమ్యకి ఇచ్చాను.
సో
అన్ని సర్దేశాను.
నేను కుమారి కుమారి ఏంటి
ఏంటి పంచాయతీ ఏంటిది?
మేము ఏ అన్ని తారుమారు తారుమారు
నాకు అర్థమయ్యేలా చెప్పు ఒకసారి.
నేను ఫంక్షన్లో నేను పెట్టుకున్న పాపిడి బిళ్ళ ఉందా, అది కళ్యాణిది. నేను పెట్టుకున్న చంపసరాలు ఉన్నాయా, అది కుమారి. కుమారి పెట్టుకున్న హారం ఉందా, అది నాది. పెట్టుకున్న ఉందా, అది చెల్లిది.
ఏయ్ అది పెట్టుకున్న వడ్డాణం ఉందా, మెయిన్ వడ్డాణం అది నాది. అది వేసుకున్న కాదు, అది వేసుకున్న five in one five in one వడ్డాణం దాందే. ఇంకా
అలాగా అన్ని తారుమారు. ఇప్పుడు ప్రయాణాలు కదా, ఎవరి యాళ్ళు ఎవరి సామాన్లు ఎవరి యాళ్ళు ఇచ్చేసుకున్నామా అని మాట్లాడుకుంటున్నాం.
అదే ఎవరే ఎవరు ఇదండి ఇలా పంపకాలు.
ఈ చోళీ కూడా నావి.
ఏది ఏది ఏది
ఇదో తీసి ఏ నిన్న కూడా నేను నా నెక్లెస్ మీద ఇవే పెట్టుకున్నానే, కావాలంటే సెట్ అయ్యింది.
బాగున్నాయి. రోజ్ గోల్డ్ దాని మీదకి బాగా సూట్ అయినాయి.
కళ్యాణి నెక్లెస్ బాగుంది, తిరుగు
ఫ్రమ్ ఎస్ఆర్ఎస్.
బాగుంది దానికి.
బాగుంది బాగుంది
అది నీదే,
నాదే ఇది,
బాగుంది.
అది నీదే.
నీదే, నాదే నాదే
ఇదంతా తారుమారు తక్కడమారులా ఉంది రాజా.
కాదు, నా సొంతం, నా ఓను నీది. బాగుంది బాగుంది.
నాదే. ఎస్ఆర్ఎస్ లో తీసుకున్నా.
కాదే అందరు అంటున్నావు, నువ్వు పెట్టుకున్నది ఎవరిదే? ఈ జిలేబి దాంది, చెల్లిది.
అవును, ఈ జిలేబీ నెక్లెస్ రమ్య అది. ఇది ఈ లాకెట్ చూస్తే అర్థమైపోతుంది.
కాదే, నా దానికన్నా మమ్మీకి నీదే నచ్చిందంట.
ఇదే బాగుంది. దీనికి అన్ని లక్ష్మీదేవి అంటే కంచిలానే ఉంది అది కూడా.
అన్ని లక్ష్మీదేవి పెండెంట్లే. నా జిలేబీ కూడా లక్ష్మీదేవి పెండెంటే. దీనికి చెల్లి అదే అంది, నాకు ఆల్రెడీ ఉంది, నాకు లక్ష్మీదేవి పెండెంట్ వద్దు అని తీసుకుంది. బాగుంది. అది పంపకాలు ఎలాగ అవుతున్నాయి అనమాట. నేను నిన్న పెట్టుకున్నాయి
నిన్న సంధ్యమ్మ పెట్టుకుంది. నువ్వు కొన్నావుగా బందర్లో, ఈ బందర్లో
అవును.
సేమ్ అక్క నువ్వు తీసుకున్నాం.
తీసుకుంది. ఇది తీసుకోలేదు ఇంతకీ సంధ్యమ్మ
రియా కూడా సేమ్ ఇవే
అవును, నేను తీసుకోలేదు.
తీసుకోవాలా?
తీసుకోలేదా? నువ్వు తీసుకున్నా?
ఇది తీసుకుంది చెల్లి తీసుకుంది, కానీ
నేను తీసుకున్నాను.
కానీ అది పెట్టింది.
బాగున్నాయి. నేను పెట్టుకున్నాను
బాగుంది. అవును,
ఇది రెండోసారి కదా నువ్వు పెట్టడం.
ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ టైం
ఎందుకంటే మొన్న నేను హైదరాబాద్ లో కూడా రియా పెట్టుకుంది హాఫ్ సారీ వేసి, అందరూ అడిగారు బాగుంది బాగుంది అని.
చాలా డిఫరెంట్గా ఉంది కదా మోడల్.
చాలా బాగున్నది మోడల్.
మీ ఇద్దరు తీసుకున్నా, నేను తీసుకోలేదు. అయినా నేను పెట్టేసుకున్నానులే చెల్లి.
ఇది మళ్ళీ వేరే షాప్ లో తీసుకున్నాము. ఆ షాప్ లో లేదని ఇంకో షాప్ లో
ఆ,
ఇంకో షాప్కి వెళ్ళి తీసుకున్నారు
చేసాను.
కాదే, బందరు వెళ్ళి ఒక పాతిక వేలు షాపింగ్ చేసింది మనమేనే.
ఒకటే ప్యాటర్న్ ఉంది.
మనమే. అవును
మనమే మనమే మనమే.
వన్ గ్రామ్ నా మా రాజమ్మ నా మేనకోడలు ఎన్ని కొందో వన్ గ్రామ్ వీడియో పెట్టినట్టున్నావు కదా,
అవును, సెట్స్ అన్ని కొన్నది. ఆ పెట్టాను, జ్యువెలరీ వీడియో పెట్టాను.
ఆ పెట్టాను, ఆ రోజే చేసాం మనము. అత్త మొన్న జనరల్ బజార్ లో ఒక షాప్ ఉంది, ఆ, ఏమంటారు విక్టోరియన్ జ్యువెలరీ ఉంటుందా, అది ఇప్పుడు ఆ, రియా కోసం మొత్తం సెట్ కొన్నా.
దేని ఆ, విక్టోరియన్స్. ఆ, ఆహా.
విక్టోరియా స్టోన్స్ తోనే పాపిడి బిళ్ళ, వడ్డాణము, నెక్, బ్యాంగిల్స్
తీసుకున్నావా? అన్నీ
ఓహో,
అన్ని.
తీసుకున్నావా?
మొత్తం సెట్ తీసుకున్నావా?
అరే కిందే ఉందిరా.
పదివేల
ఇప్పుడంతా బాగా సెట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి.
అందుకని అడిగిందని సరే లంగావాణికి ఇంకో సెట్కి వెళ్ళినప్పుడు స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళాం, సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ.
ఆ, ఆ. సనత్ నగరా? ఆ.
అక్కడ కొన్నావా?
ఆ ఆ, అక్కడ వెళ్ళి మేము చూసుకుంటుంటే అప్పుడు ఎవరో వచ్చి గుర్తుపెట్టారు. గుర్తుపెట్టి మీరు అమ్మ మాట ఛానల్ వాళ్ళ మేనగోడలు కదా అన్నారు.
ఆ.
అవునండి, ఆ, మేము మిమ్మల్ని చూసాం వీడియోలో అన్నారు.
చూడు, ఫుల్ ఫేమస్ వీడియోలో చూస్తారంట. నిన్న కొండమామ కూడా అంటున్నారు ఏదో మాయాలోకం ఏదో పెట్టారంట కదా, అక్కడికి వెళ్తే ఒక్కరే వెళ్ళారంట.
మాయా ప్రపంచం అక్కడికి వెళ్తే వైజాగ్లో కొండమామయ్యకి వెళ్ళారు.
ఆహా, గుర్తుపెట్టారా?
ఒక్కడే వెళ్ళాడంట మామయ్య.
ఆ, గుర్తుపెట్టి అడుగుతున్నారట.
కొండమామయ్యకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
అవును,
ఓహో,
ఆయన సరదాగా ఉంటారు కదా, జోక్స్ అన్ని వేసి.
కలర్ బాగుంది అసలు, అదిరిపోయింది కలర్.
వేసుకుంటే బాగుంటది.
ఇందులో చూ- అసలు ఇందులో చూడక్క కెమెరాలో ఎలా కనిపిస్తుందో, ఎంత గ్రాండ్గా ఉందో.
ఆ కెమెరాలో సూపర్ కలర్ కనిపిస్తుంది.
ఏంటి ఫ్లేర్ దుప్పటా ఇది ఎంత పెద్దగా ఉంది?
ఎందుకు ఎంత పెద్దదో ఇది?
నువ్వు వేసి ఒక రౌండ్ ఇట్లా తిరిగావంటే ఇంకా
వా,
వర్క్ కూడా బాగుంది.
మొత్తం.
ఫోటో షూట్స్ కి అన్నట్టు తీసుకున్నాం.
ఓ, ఇదేంటి బ్యాక్ కూడా వర్క్ వచ్చిందా?
బ్యాక్ ఉంది, ఫ్రంట్, ఇది
బ్యాక్ మొత్తం
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
ఫ్రంట్ కదా, బ్యాక్ కూడా వర్క్ బాగుంది. ఇది ఆరెంజ్, ఇక్కడ బ్రిక్ ఆరెంజ్, అంటే
ఇక్కడ సైడ్స్ ఓపెన్ వచ్చింది.
ఓన్లీ నీ కాదే,
కలర్ లైట్ లాగా వచ్చింది ఇది.
అవును.
నెక్స్ట్ జనరేషన్ కి క్యారీ చేయడానికి ఇదన్నా ఉంది
ఇదో
ఆ, అందరిగా అగో వాళ్ళు చూడు, వాళ్ళు చూడండి, వాళ్ళు చూడండి మేసాలు గడ్డాలు.
కనీసం. అందరూ మగవేదవలే.
ఏ- ఏంట్రా చూస్తున్నావు నువ్వు? మేసాలు గడ్డాలేగా.
ఇది వేసుకుని చూడు, అంటే ప్యాంట్ మీద వేసుకో,
ఒకసారి వేసుకుంది
ఆ, నాకు కూడా చూడాలని ఉంది,
బాగుంటది.
చూడాలని ఉందా?
ఉంది. చూడాలని ఉంది అని.
చూడు మిర్రర్ లో ఎంత బాగుంది చూడు కలర్.
అదే
అదే చాలా బాగుంది. ఎక్కడ కొన్నావు ఇది?
పైగా లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఇది.
ఎక్కడ కొన్నావు ఇది?
ఇదా మగువ అని, మగువ కలెక్షన్స్.
మగవాళ్ళ
ఓ
ఆ, చాలా బాగుంది.
చాలా కాస్ట్లీ ఇది.
బొటిక్
అవును, చూ నాన్న వర్క్ ఉంటే
అన్నీ
తెలిసిపోతుంది ఇంత ఫ్లేర్, పైగా ఇంత ఫ్లేర్.
ఎక్కడైనా కాస్ట్ పడిపోతుంది.
ఉంది.
ఆడొక ఫైవ్ మీటర్స్ పైన ఓన్లీ కింద పెట్టాడు చూడు.
అసలు ఇది ఎంత ఫాలింగ్ క్లాత్ అంటే.
ఆ, ఇది చూడు, సెనరిటా సెనరిటా
అది అసలు ఆ, ఎలా ఆ, అసలు అక్కడ పట్ అంత లేపి పట్టుకున్నా ఇటు సైడ్ క్లాత్ కూడా కదలలేదు, అంత పెద్దగా ఉంది.
ఎలా పట్టుకుని
ఆ, చాలా బాగుంది.
ఎలా వేసుకుంటా పో బాత్రూంలోకి
వేసుకో ఒకసారి పైనుంచి.
అంట రెండు గ్రాములే కొనేస్తాను అందాళ్ళమ్మ. పెట్టు దానికి.
పెడుతుంది.
ఆడపిల్లలు అంటేనే ఇంకంతే మరి.
చెప్పాను కదా మగాళ్ళ పిల్ల అంటే ఏం లేదు, మేసాలు గడ్డాలు అంతే, లాగు చొక్కా అయిపోయా.
అదే
ఈ మిడిల్ చూసుకో.
అది చూడు
ఎంత బాగుందో, చాలా బాగుంది.
బాగుంది, డ్రెస్ కూడా భలే బాగుంది.
దీనికి ఇయర్ రింగ్స్ ఇవ్వలేదా నాన్న?
హయ్యర్ రింగ్స్ తీసుకోలే, కావాలంటే ఇస్తా, ఉన్నాయి, నేను తీసుకోలే.
ఇంకా రాదులే. మనకి ఫ్యాన్సీ రోజ్ గోల్డ్ ఏమైనా చూసుకోవచ్చు.
స్టోన్ చిన్న పెట్టచ్చు.
బాగుంది, చాలా బాగుంది.
ఈ నెక్లెస్ కూడా బాగుంది
ఇది కూడా సరిపోయింది.
ఇది అబ్బా అంత ఫుల్ ఫ్లేర్.
యాక్చువల్. అది చూడు, తిరుగు.
వదిలే, తగులుదేమో తగులుదేమో.
ఇది ఫోటోషూట్ కోసం తీసుకుంది రమ్మ మగవాళ్ళు.
ఫోటోషూట్ బాగుంది.
చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది.
అలా వర్కౌట్ అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఒకసారి యూజ్ చేసి అట్లా అంటే ఓకే పోన్లే మన పిల్లలు వేసుకున్నారంటే హ్యాపీ.
పడేయడం కన్నా భలే వచ్చింది బిట్టు ఇది నీకు.
బాగుందమ్మ ఇది.
బాగుంది.
ఎక్స్క్లూజివ్ ఉంది ఇది.
ఫ్యాన్సీలాగా ఉంది కానీ బాగుంది అది.
రోజ్ గోల్డ్ లైట్ లేయర్తో చేశారు చూడు.
నువ్వు ఆల్రెడీ రాజా నువ్వు ఇది తీసుకున్నావు కదా చోకరు.
చౌకర్ కన్నాలోనే తీసుకున్నా దీనికోసం.
కాదు, నీది అందులో అడ్వర్టైజ్మెంట్లో చూశాను నిన్ను, చూసా
చూసావా?
షార్ట్స్ లో పెట్టాడు.
షార్ట్స్లో.
అవును, ఆ రోజు వీడియో చేశారు, పన్నా వాళ్ళు చేశారు ఆ రోజు.
ఆ, చేసాను చేసాను, కరెక్ట్ కరెక్ట్, అవునవును.
నేను వెళ్ళి సందీపేనే వాడా.
మా కాదు, ఇంచుమించు మన నగలన్నీ అవే ఉంటాయి.
అక్కడి స్టార్ట్ అయిపోతుంది.
ఓ కాదు, ఒకళ్ళు ఒకటి తీస్తే మళ్ళీ అదే ప్యాటర్న్ అదే ప్యాటర్న్ అందరం అంతే.
చిన్నప్పుడు కూడా అంతేగా.
బందర్లో కూడా అంతే.
ఈ రింగ్ గుర్తుంది అత్త నీకు?
అవును
నేను ఫిఫ్త్ క్లాస్ లో ఉన్నప్పుడు గోల్డ్ రింగ్స్ అని ఇది
ఇగో
అవునా?
ఇది ఇది
అవును.
ఎక్కడ ఫోన్?
ఇగో దీన్ని కింద పెట్టవా?
నో, భగవంతా కింద కూర్చోవాలి, అయ్యి అందరి కింద కూర్చోండి, దీన్ని మాత్రం కింద పెట్టను.
వైట్
కింద పెట్టదు. White bag అక్కడ పెట్టు.
కొరకొరకు white hand bag కొని.
రాజాక్క దగ్గర కూడా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ బాగుంటుంది. నీ దగ్గర చాలా ఉంటాయి రాజా, ఎప్పుడన్నా వచ్చినప్పుడు అటు వచ్చినప్పుడు చూపిస్తా.
చేద్దాం.
వెళ్ళిన చోటకల్లా నా మేనకోడలు ఎక్కువ వెళ్తుంది, టూర్లు వెళ్తుంది.
ఏ సిటీ వెళ్తే అక్కడ
వెళ్ళినప్పుడల్లా హ్యాండ్ బ్యాగులు కొనుక్కొస్తుంది సిటీ వెళ్ళినప్పుడల్లా. ఏమే నువ్వు కట్టింది సంజు, నువ్వు కట్టింది రెండు చీరలు, పెద్ద
ఇది
తెచ్చింది ఐదు.
సూట్ కేసు.
తెచ్చుకున్నా, ఇది తెచ్చుకున్నా, ఇది తెచ్చుకున్నా, ఇది తెచ్చుకున్నా, కట్టింది ఈ రెండు చీరలే కట్టాను.
ఇలా చూడండి, ఎందుకు ఈ రెండు కట్టింది, ఓ నైట్ డ్రెస్ వేసింది.
వచ్చిన రోజు ఈ డ్రెస్ వేసుకున్నాను.
అబ్బో ఓ సరే,
ఇది అమెజాన్లో తీసుకున్నాను.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇదేనా ఇంకా మార్చుకుంటావా?
లేదు లేదు, జీన్సే వేస్తాను జర్నీకి, జీన్సే.
జీన్స్ ఇదే ఇది ఆన్లైన్ ఈ నైట్ డ్రెస్?
ఎందుకే ఇంత సూట్ కేసు తెచ్చావు?
ఆన్లైన్ అమెజాన్ బాగుంటుంది.
మరి మేము అత్త మాకు ఒక
ఇంకా
శ్వేతమ్మ ఏంటిదా
డైలాగ్ దొరికింది, ఏం కొనాలన్నా కొత్తింటికి.
కొత్త ఇంటికి
కొత్త ఇంటికి అంతే
అంటేనే అన్న ఎన్ని బట్టలు కొన్నాను ఇప్పటికే. లాస్ట్ వీక్ బాంబే వెళ్ళేసి వచ్చాను.
అన్ని కొత్త ఇంటికి వెళ్ళాక కొత్త ఇంటికి వెళ్ళాక.
అన్నీ. అవును కాదు, ఏ వచ్చే
కాదు, లాస్ట్ వీక్ బాంబే వెళ్ళాను అత్త. బాంద్రా హిల్ రోడ్ లో అసలు ఎన్ని కొన్నాను చూడదాన్ని, మొత్తం టాప్స్,
ఓహో,
నెక్స్ట్ ట్రిప్ కాదే,
ఆఫీషియల్ వేరు.
నువ్వు కూడా రియాక్ అయితేనే బోల్డ్ అని ఉంటాయి, హిమాంష్కి ఏమన్నా ఉంటాయా? అడిగే ఉండవు. టీ షర్ట్, షార్ట్, ప్యాంట్.
ఏమి ఉండవు.
బాంబే వెళ్ళేవాడికి ఏమీ కొనలేదు.
అందుకనే ఇప్పుడు నువ్వు ఇంత సూట్ కేసు వేసుకొచ్చావు.
ఏంటి ఇవే అనుకుంటున్నావా?
కాదు, అలా ఆయన అన్నారంటే ఎన్ని రోజులకి వెళ్తున్నావు, ఎంత సూట్ కేసు తీసుకెళ్తున్నావు? Two days.
ఈరోజు మార్నింగ్ దిగుతానా, నెక్స్ట్ రోజు function, ఆ తర్వాత రోజు సాయంత్రం బయలుదేరి వచ్చేస్తా అంతే.
అదే ఎంత సూట్ కేసు ఎందుకు అని ఇప్పుడు నేను అదే అన్నా. కట్టిన ఏమో రెండు చీరలు ఎందుకే నీకెన్ని?
రెండు చీరలు తెచ్చిందేమో ఐదు చీరలు.
ఓన్లీ చీరలనే కాదే, ఇగో ఇదేమో నడుముకు పెట్టేదా, ఇదేమో జడకు పెట్టేదా, ఇదేమో చేతులకు పెట్టేదా, ఇదేమో మెల్ల వేసుకునేయా,
ఆ. ఉమ్. ఆ. అబ్బో చాలే ఇంకా ఆపు, మొత్తం చెప్పింది.
మరి నైట్ డ్రెస్, ఈ టాప్, అవి ఇవి అన్ని కలిపి మన ప్రాబ్లం ఏంటి?
అవునవును, పెద్ద బ్యాగ్ చేసుకుని వచ్చింది.
పింక్ కాదు మమ్మీ, అది వెనకాల బ్యాక్గ్రౌండ్ అది.
ఉండాలే మరి.
చూడండి, మా రానత్తోళ్ళు సింహాచలం వెళ్ళి స్వామివారి దర్శనం తీసుకొని తులసిమాల తీసుకుని వచ్చారు.
తెచ్చింది చీరలు.
బా వాసన వచ్చేస్తుంది ఫుల్ తులసి వాసన.
మంచిగా ఉంది సార్ అమ్మగాడికి
ఇదిగో నువ్వు వస్తావని చూడు, సూట్ కేసులు అన్ని తెరిచిపెట్టి ఎలా కూర్చున్నాము. ఇప్పుడు దాకా రస్తక్క ప్రదర్శన అయింది.
నగలు అవన్నీ ఉన్నాయి తీసుకున్నవి ఇవన్నీ ఉన్నాయిలే అని.
ఆ. మళ్ళీ ఆ మా మా వదిన వస్తుంది ఉండు, అప్పుడే క్లోజ్ చేయకు, వదిన చూపించాలి అని చెప్పి అన్ని పట్టుకొచ్చింది. మామే నెక్స్ట్ బ్యాచ్ ఆఫ్ ప్రదర్శన
ఇదేమో నేను ఇచ్చాను హారం.
ప్రదర్శన వచ్చినప్పటి నుంచి ప్రదర్శన నడుస్తుంది. ఇది నెక్స్ట్ బ్యాచ్ ఆఫ్ ప్రదర్శన. ఆ, అక్కడ అయిపోగానే మళ్ళీ ఈ సూట్ కేసు ఓపెన్ అవుద్ది, ఇందులో నుంచి మళ్ళీ ఈ చూపించడాలు.